హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome back welcome back to our channel. Dear students, ఈ Group D exam point of వ్యూలో BIOLOGY నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని ఏరియాస్ని మీకు చాలా రోజుల నుంచి వీడియోస్ రూపంలో చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో ఏంటంటే మరొక ఫార్మేట్లో క్వశ్చన్స్ ఎన్ని విధాలుగా అడుగుతాడో మీకు చెప్పడం జరిగింది. మరొక ఫార్మేట్లో అడిగేదానికి అవకాశం ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. సో మీకు diagram based diagram based questions కొన్ని వస్తాయి, మీ అందరికీ తెలిసిందే. అలా కాకుండా మీకు డయాగ్రామ్కి సంబంధించి ఓకేనా పార్ట్స్ అనేవి ఆర్డర్లో పెట్టమని అడుగుతాడండి. ఓకేనా, ఒక డయాగ్రామ్కి సంబంధించి పార్ట్స్ అనేవి ఆర్డర్లో పెట్టమని అడుగుతాడు. ఉదాహరణగా మనకి ఎక్కువ సార్లు అడిగినటువంటి ఏరియా ఏదంటే ఊపిరితిత్తులు. ఓకేనా, ఊపిరితిత్తులు. సో దీన్నే మనం లంగ్స్ అని చెప్పి ఇంగ్లీష్లో పిలుస్తాం. ఊపిరితిత్తుల యొక్క అధ్యయనాన్ని మనం ఏమని పిలుస్తాం అంటే పల్మనాలజీ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? పల్మనాలజీ అంటారు. ఓకేనా, అయితే మనం ఊపిరి అనేది మన యొక్క శ్వాసక్రియ అనేది దేని యొక్క సహాయంతో జరుగుతుందంటే లంగ్స్ యొక్క సహాయంతో జరుగుతుంది. ఊపిరితిత్తుల యొక్క సహాయంతో జరిగితే దాన్ని ఏమంటారంటే పుపుస శ్వాసక్రియ అని చెప్పి పిలుస్తారు. మీ అందరికీ తెలిసిందే. ఓకేనా, పుపుస శ్వాసక్రియ అని చెప్పి అంటారు. ఇంగ్లీష్లో తీసుకుంటే పల్మనరీ రెస్పిరేషన్ అని చెప్పి పిలుస్తారు. ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారండి? ఇంగ్లీష్లో అయితే కనుక పల్మనరీ రెస్పిరేషన్. ఓకేనా, ఇంగ్లీష్లో పల్మనరీ రెస్పిరేషన్. ఓకే, మరి అదే విధంగా మీకు చేపలు తెలుసు. చేపలు తీసుకుంటే గిల్స్ లేదా మొప్పలు అంటారు. ఓకేనా, గిల్స్ లేదా మొప్పలు అని చెప్పేసి పిలుస్తారు. మరి మొప్పల ద్వారా జరిగితే గనక దీన్ని మనం ఏమని పిలుస్తారంటే బ్రాంకియల్ రెస్పిరేషన్ అని చెప్పి పిలిస్తే ఏమని పిలుస్తారండి? బ్రాంకియల్ రెస్పిరేషన్ లేదా మనం తెలుగులో చెప్పాలంటే జలశ్వాస క్రియ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అదే విధంగా వానపాములో కప్పలో ఎలా జరుగుతుందో మీకు ఒక ఐడియా ఉంటుంది. అయితే DIAGRAM లోనే ఆర్డర్ అడుగుతారని చెప్పాను. అందుకే ఒకసారి మనం గమనిస్తే మానవుని యొక్క శ్వాసక్రియ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు డయాగ్రామ్ తెలుసుకొని దీని నుంచి క్వశ్చన్ అనేది ఎలా అడుగుతాడో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా, సో కేర్ఫుల్ గా వినండి, చాలా సింపుల్ అన్నమాట. ఓకే, సో మానవుని యొక్క శ్వాసక్రియ వ్యవస్థను ఒకసారి మనం గమనిస్తే ఇది మనకు వచ్చేసరికి ముక్కు, అంతే కదా. ఇది వచ్చేసరికి ముక్కు. సో దాన్నే మనం ఏమంటాం అంటే నోస్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? నోస్ అంటాం. ఓకేనా, ముక్కు లోపల ముక్కు లోపల గాలి అనేది ఎంటర్ అవుతుంది కదా. సో ముక్కు లోపలికి ఎంటర్ అవుతుంది గాలి ఏదైతుందో పెద్ద చాంబర్ ఓపెన్ క్యావిటీలోకి వెళ్తుంది అనమాట. సో దీన్నే మనం ఏమని పిలుస్తాం అంటే నాసికా కుహరం అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తాం అంటే నాసికా కుహరం అంటారు. సో ఇంగ్లీష్ లో తీసుకుంటే నాసల్ క్యావిటీ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? Nasal cavity. మరి ముక్కు గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ ముక్కు గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారండి?
మరి ముక్కు గురించి అధ్యయనం చేయడాన్ని మనం ఏమంటాం అంటే రైనాలజీ అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ముక్కు గురించి అధ్యయనం చేయడాన్ని ఏమని పిలుస్తారు నాన్న? రైనాలజీ అని చెప్పి పిలుస్తారు. ఒక ముక్కు అనేది మెత్తని ఎముకలతో తయారవుతుంది. సో దాన్ని మృదులాస్థి అంటారు. ఏమంటారు? మృదులాస్థి తయారవుతుంది. అయితే ముక్కు లోపల ఉన్నటువంటి మృదులాస్థి కార్టిలేజ్ ఏంటంటే హయలిన్ అని పిలుస్తున్నటువంటి ఒక కార్టిలేజ్ తో తయారవుద్ది. ముక్కు ద్వారా సాధారణంగా వచ్చే వ్యాధి ఏదంటే ఫ్లూ వ్యాధి. ఓకేనా? ఫ్లూ వ్యాధి. ఓకే, టాపిక్ లోకి వెళ్దాం. సో నాసల్ క్యావిటీ అన్నాం. మరి ముక్కు ద్వారా గాలి అనేది లోపలికి ఎంటర్ అవుతుంది. అయితే ఏమేమి ఎంటర్ అవుతాయి? వాతావరణంలో ఆక్సిజన్ ఉంటది, అదే విధంగా నైట్రోజన్ ఉంటది, అదే విధంగా సిఓ టూ ఉంటాయి, వివిధ గ్యాసెస్ ఉంటాయి. మరి ఆక్సిజన్ తీసుకుంటే ట్వంటీ వన్ పర్సెంటేజ్ అండి. ఓకేనా? అదే విధంగా నైట్రోజన్ తీసుకుంటే సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్, అదే విధంగా కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే zero point zero three percentage. ఓకేనా? జీరో పాయింట్ జీరో త్రీ నుంచి zero point zero four percentage. ఓకేనా? ఇది ఎలా చెప్పాలి యాక్యురేట్ గా? ఓకేనా? యాక్యురేట్ వాల్యూ అనేది ఒక్కొక్క పుస్తకంలో ఒకలా ఉంది కాబట్టి. అయితే సరే చూడండి, ఇవన్నీ లోపలికి వెళ్తాయి. నాసికా కుహరం, ఈ లోపలికి వెళ్తున్నటువంటి గాలి ఇటు నుంచి మనం తీసుకుంటే ఇది ఆసియా కుహరం, దీన్ని ఓరల్ క్యావిటీ అంటారు. ఈ రెండు కామన్ గా కలుస్తున్నాయి కదమ్మా. ఒకటి ఈ రెండు కామన్ గా కలిసే చోటు ఏదైతే ఉందో, కామన్ గా కలిసే చోటు ఏదైతే ఉందో దీన్నే మనం గ్రసని అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే గ్రసని. గ్రసని దీన్నే ఇంగ్లీష్ లో తీసుకుంటే ఫారింక్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? ఫారింక్స్ అంటారు. ఓకే, ఇక్కడ దాకా ఓకే కదా. దీని తర్వాత ఓకేనా, దీని తర్వాత మనకి గ్రసన తర్వాత మనం గమనిస్తే ఈ రీజియన్, ఓకేనా, ఈ రీజియన్ అంతా తీసుకుంటే ఇక్కడ నుంచి మనకు ఊపిరితిత్తులు అనేవి ప్రారంభమవుతాయి. ఇక్కడ రెండు వేస్ ఉంటాయమ్మా, ఒకటి ఆహారం వెళ్ళడానికి, ఒకటేమో గాలి వెళ్ళడానికి. ఓకే, ఇది గాలి వెళ్ళడానికి, ఇది ఆహారం వెళ్ళడానికి. ఆహారం వెళ్ళే పైప్ ఏదైతుందో దీన్నే మనం ఏమని పిలుస్తాం అంటే ఆహార నాళం అని చెప్పి పిలుస్తాం. సో దీన్నే మనం ఈసోఫాగస్, ఓకేనా, ఈసోఫాగస్ లేదా అన్ననాళం అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? అలా కాకుండా గాలి వెళ్ళే దారి ఏదైతే ఉందో దీన్ని వాయునాళం అంటారు. ఓకేనా? దీన్ని ఏమంటారండి? వాయు నాళం. సో దీన్ని మనం ట్రాకియా అని చెప్పి పిలుస్తారు. ఇప్పుడు ఇలాంటి ట్రాకియాని నేను డ్రా చేసే ప్రయత్నం చేస్తాను. ఆర్డర్లో ఎగ్జామ్లో ఆర్డర్లో అరేంజ్ చేయమని అడుగుతాడు. సో ఖచ్చితంగా ఎక్స్పెక్టెడ్ ఏరియా ఇది. ఓకేనా? సో DIAGRAM ని మీరు జాగ్రత్తగా గమనించండి. సో DIAGRAM ని మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ రెండు పైప్స్ ఉన్నాయి కదా, ఒకటి గాలి వెళ్ళడాకన్నా కదా, అదే ఇక్కడ డ్రా చేశాను. ఓకేనా? అది ఇక్కడ డ్రా చేయడం జరిగింది. సో ఈ జంక్షన్ ఏదైతే ఉందో దీన్ని మనం గ్లాటిస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? గ్లాటిస్. తెలుగులో చెప్పాలంటే కంఠబిలం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కంఠబిలం. ఓకేనా? ఇక్కడ ఈ రీజన్ ఏదైతుందో దీన్ని లారింక్స్ అంటారు. ఎల్ఏఆర్వైఎన్ఎక్స్, లారింక్స్, లేదా తెలుగులో స్వరపేటిక అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? స్వరపేటిక, లేదా దీన్నే శబ్దపేటిక అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? శబ్దపేటిక. సార్ లారింక్స్ ఎందుకు శబ్దపేటిక లేదా స్వరపేటిక లేదా దీన్నే మనం సౌండ్ బాక్స్ అని చెప్పి పిలుస్తాం. అది ఇంపార్టెంట్. సౌండ్ బాక్స్ ఎందుకు పిలుస్తాం? దీని లోపల థ్రెడ్స్ లాంటి చిన్న చిన్న రేకుల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ రేకుల వంటి నిర్మాణాలను మనం ఏమని పిలుస్తాం అంటే స్వరతంత్రులు అని చెప్పి పిలుస్తాయి. ఏమని పిలుస్తాం అంటే రేకుల వంటి నిర్మాణాలను స్వరతంత్రులు అంటారు. సో స్వరతంత్రులు లేదా వోకల్ కార్డ్స్ అని చెప్పి పిలుస్తారు. ఇది శబ్దాన్ని ఇస్తాయి కాబట్టి ఇక్కడ దాకా ఓకే. ఇప్పుడు దీని తర్వాత కంటిన్యూషన్ తీసుకుంటే ఇలా ఒక పైప్ లాంటి స్ట్రక్చర్ ఉంది కదా, దీన్ని ఏమంటారంటే మన వాయునాళం అని చెప్పి పిలుస్తారు నాన్న. ఏమని పిలుస్తారు? వాయునాళం. ఓకేనా, వాయునాళం. సో దీన్నే ట్రాకియా అని చెప్పి పిలుస్తారు. ఇదేంటి, ఒక సైకిల్ ట్యూబ్ లాగే ఉంటది అనమాట. ఓకేనా, వాస్తవంగా ఒక సైకిల్ ట్యూబ్ లా ఉంటది. అయితే ఈ సైకిల్ ట్యూబ్ లాంటిది ఉన్నది ఏదైతే ఉందో ఇది క్లోజ్ అయిపోకుండా ఉండడానికి మనకి దీని మధ్యలో నాన్న సి ఆకారంలో కొన్ని మెత్తగా ఉన్నటువంటి మృదులాస్థితో కూడినటువంటి ఎముకలు అనేవి ఉంటాయి అన్నమాట. సి ఆకారంలో ఉన్నటువంటి రింగ్స్. ఓకేనా, సో ఈ సి ఆకారంలో ఉన్నటువంటి వాటిని ఏమని పిలుస్తారంటే మనం టినీడియా అని చెప్పి పిలుస్తారు. ఇంగ్లీష్ లో కూడా టినీడియా, టిఏఈ ఎన్ఐ డిఐఏ, టినీడియా అని చెప్పి పిలుస్తారు. ఓకేనా, టినీడియా. ఇది క్లోజ్ అయిపోకుండా ఉంటది. అంటే నీకు ఇక్కడ ఏం అర్థం, వాయునాళం క్లోజ్ అయిపోకుండా ఉండే నిర్మాణం ఏంటంటే టినీడియా అని చెప్పేసి అనాలి. ఇప్పుడు ఈ వాయునాళం ఉంది కదా, ఇక్కడ ఉన్నటువంటి ట్రాకియా అనేది ఇక్కడికి వెళ్ళేసరికి రెండు బ్రాంచ్లుగా విడిపోద్దమ్మా, లేదా రెండు శాఖలుగా విడిపోద్ది అనమాట. ఇప్పుడు ఒక్కొక్క శాఖను ఏమంటారు, ఒక్కొక్క శాఖను ఏమంటారంటే దీన్ని బ్రాంకై అని చెప్పి పిలుస్తారు. తెలుగులో చెప్పాలంటే శ్వాసనాళిక అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? శ్వాసనాళిక. ఓకేనా, బ్రాంకై. ఈ బ్రాంకై అని చెప్పి పిలిచాం కదండి, ఇది మళ్ళీ లోపలికి వెళ్ళి మరికొన్ని శాఖలుగా ఇలా వీడిపోవడం అనేది మనం జరుగుతుంది అనమాట. సో వీటిని ఏమంటారంటే బ్రాంకియోల్స్ అని చెప్పి పిలుస్తారు నాన్న, చాలా ఇంపార్టెంట్. ఓకేనా, బ్రాంకియోల్స్. బ్రాంకియోల్స్ ని మనం తెలుగులో ఏమని పిలుస్తాం అంటే ద్వితీయ శ్వాస నాళిక అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ద్వితీయ శ్వాస నాళిక. ఇక్కడ దాకా మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఇలాంటి ద్వితీయ శ్వాస నాళిక చివరి భాగాల్లో, ఓకేనా, ఈ బ్రాంకియోల్ చివరి భాగాల్లో చిన్న సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ ఏం చేస్తాయంటే లోపలికి వెళ్ళినటువంటి ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఏవైతే ఉన్నాయో వీటిని ఫిల్టర్ చేస్తాయి. ఏం చేస్తాయమ్మా? ప్యూరిఫై చేస్తాయి. ప్యూరిఫై చేసి ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ బయటికి పంపించేట్టు చేస్తాయి. సో వీటిని మనం ఏమంటాం అంటే వాయునాళాలు అని చెప్పేసి, సారీ వాయు గోనులు అంటారు. చాలా ఇంపార్టెంట్. ఓకేనా, ఇవి లేకపోతే జరగదు ఇంకా శ్వాసక్రియ. వాయుగోనులు అంటారు. ఇంగ్లీష్ లో ఏమని పిలుస్తారంటే ఆల్వియోలై అంటారు. ఇవే గాలిని అటు ఇటు మారిస్తే కదా, వీటిలన్నిటిని ఓపెన్ చేస్తే వన్ సిక్స్టీ మీటర్ స్క్వేర్ ఉంటాయి అనమాట వాయుగోనులు. చిన్న మైక్రోస్కోపిక్ మళ్ళా, అంటే ఒక టెన్నిస్ కోర్ట్ తో సమానంగా ఉంటాయి. టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాకా మీకు అర్థమైంది కదా. ఇప్పుడేంటి, ఈ బ్రాంకియోల్స్, ఈ ద్వితీయ శ్వాసనాళికల చుట్టూ కూడా మనకి ఎవరు ఉంటారంటే ఒక జత ఊపిరితిత్తులు అనేవి ఉండడం జరుగుతుంది అనమాట. ఓకేనండి, ఒక జత ఊపిరితిత్తులు అనేవి ఉండడం జరుగుతుంది. వన్ పెయిర్ ఆఫ్ లంగ్స్ అనేవి ఉంటాయి. ఇలాంటి లంగ్స్ గురించి అధ్యయనం చేస్తే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, పల్మనాలజీ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఒక్కొక్క ఊపిరితిత్తు బరువు తీసుకుంటే తొమ్మిది వందల యాభై గ్రాములు ఉంటాయి. ఎడం వైపు ఊపిరితిత్తు అనేది ఏదైతే ఉందో ఇది కాస్త చిన్నదిగా ఉంటది. అదే విధంగా ఇది ఎందుకు ఉంటుందంటే ఎడం వైపుగా గుండె, ఒక గుండె అనేది ఏదైతే ఉందో ఎడం వైపుగా ఉండదు, ఇక్కడ ఇలా ఉండి చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఎడమ వైపు ఉందంటారు. ఈ గుండె అనేది ఏదైతుందో ఇక్కడ ఇలా ఉండి ఏమవుతుంది, కాస్త ఎడమ వైపుగా తిరిగి ఉంటది అనమాట. అర్థమైందా? ఎడమ వైపుగా తిరిగి ఉండడం వల్ల ఇది కాస్త పరిమాణంలో చిన్నదిగా కనిపిస్తుంది. సో ఇలా టూ పెయిర్స్ అంటే ఎడమ వైపు కాస్త చిన్నదిగా ఉంటాయి. ఊపిరితిత్తులు బాగా, ఊపిరితిత్తులు చాలా ఇంపార్టెంట్. ఎడం వైపు ఏంటంటే రెండు ముక్కల్లా ఉంటాయి ఊపిరితిత్తులు, కుడి వైపు తీసుకుంటే మూడు ముక్కల్లా ఉంటాయి అనమాట. వీటిని ముక్కల్ని ఏమంటారంటే లోబ్స్ అని చెప్పి పిలుస్తారు, తెలుగులో లంబికలు. కుడి వైపు ఉన్నటువంటి ఊపిరితిత్తులు మూడు లంబికలు ఉంటాయి, ఎడం వైపు ఉన్న వాటిలో రెండు ఉంటాయి. అందుకే ఇది చిన్నదిగా కూడా చెప్తారు. ఓకేనా? మరి ఊపిరితిత్తుల చుట్టూ కూడా ఊపిరితిత్తుల చుట్టూ కూడా ఒక లేయర్ ఉంటదమ్మా. ఓకేనా? ఒక లేయర్, చిన్న త్వచం అనేది కనిపిస్తా ఉంటది. సో ఈ త్వచాన్ని ఏమంటారంటే ప్లోరా అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే ప్లోరా. స్మోకింగ్ వలన, ఓకేనా, పొగ వల్ల కూడా ఈ ప్లోరా త్వచం అనేది నాశనం అయిపోతుంది. సో దాని ద్వారా వచ్చే వ్యాధి ఏంటంటే ఫ్లోరైసి అని పిలుస్తున్నటువంటి ఒక వ్యాధి. ఏదమ్మా? ఫ్లోరైసి అని పిలుస్తున్నటువంటి ఒక వ్యాధి. మరి అదే విధంగా ఈ రోజు దివాళీ, అందరికీ దివాళీ శుభాకాంక్షలు చెప్పడం మర్చిపోయా. ఓకేనా? దివాళీ సందర్భంగా స్మోక్ ఎక్కువ తీసుకుని సల్ఫర్ ఉంటుంది, అందులో నైట్రోజన్ ఉంటుంది, ఎక్కువ మొత్తంలో కార్బన్ మోనాక్సైడ్ ఉంటాయి. ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రాంక్యూల్స్, ద్వితీయ శ్వాసనాళాలు అనేవి దగ్గరగా ముడుచుకుపోతాయి అనమాట. ద్వితీయ శ్వాసనాళికలు అనేవి ముడుచుకుపోతాయి, బ్రాంక్యూల్స్ అనేవి ముడుచుకుపోతాయి. ముడుచుకుపోవడం వల్ల వచ్చే వ్యాధి అండి ఇక్కడ ద్వితీయ శ్వాస నాళికలు బ్రాంక్యూల్స్ ముడుచుకుపోవడం వల్ల వచ్చే వ్యాధి ఏంటంటే ఆస్తమా. ఆస్తమా అనేది ముడుచుకుపోవడం వల్ల వస్తుంది. అదే విధంగా ఎంఫసీమా, ఓకేనా, ఎంఫసీమా అని పిలుస్తున్నటువంటి ఒక కండిషన్ కూడా దివాళీ స్మోక్ పేల్చడం వల్ల సాధారణంగా రావడం జరుగుతుంది అనమాట. అర్థమైందా? అయితే మన క్వశ్చన్ ఏంటి ఇక్కడ ఆర్డర్ లో అడిగాం. ఇప్పుడు ఆర్డర్ లో అరేంజ్ చేసేద్దామా? ఒక్కొక్క పార్ట్ ఆర్డర్ లో అరేంజ్ చేస్తే అయిపోద్ది అనమాట. సో మనం ముందుగా ఎక్కడ ప్రారంభించామంటే ముక్కు దగ్గర ప్రారంభించాం. ముక్కు అంటే నోస్, నోస్. ముక్కు లోపల ఏముంది? నాసికా కుహరం, నాసల్ క్యావిటీ. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రాసేసుకోండి, నాసల్ క్యావిటీ. ఓకేనా? నాసల్ క్యావిటీ ఎక్కడికి ఓపెన్ అయిందండి? ఫారింక్స్. ఫారింక్స్, ఫారింక్స్ అంటే ఏంటి? గ్రసని. గ్రసని అనేది ఎందులో ఓపెన్ అయిందండి? లారింక్స్, ఎల్ఏఆర్వైఎన్ఎక్స్, లారింక్స్. లారింక్స్ అంటే ఏంటండి? మనకి స్వరపేటిక. ఏంటమ్మా? స్వరపేటిక, గుర్తుపెట్టుకోండి, స్వరపేటిక, లారింక్స్. లారింక్స్ అనేది ఎందులో ఓపెన్ అయిందండి? వాయునాళం. వాయునాళం అంటే ఏంటి? ట్రాకియా. వాయునాళం అంటే ఏంటి? ట్రాకియా. ఓకేనా? ట్రాకియా. ట్రాకియా అనేది ఎందులో ఓపెన్ అయిందండి? బ్రాంకై అంటే శ్వాస నాళికలోకి ఓపెన్ అయింది. తర్వాత ఎక్కడికి ఓపెన్ అయిందండి? బ్రాంకియోల్స్. ఏంటమ్మా? బ్రాంకియోల్స్, ద్వితీయ శ్వాస నాళికలు. ఇవన్నీ అల్టిమేట్ గా ఎక్కడికి ఓపెన్ అయ్యండి? వాయుగోనులు, ఆల్వియోలైలోకి ఓపెన్ అయ్యాయి. So exam point of view ఏమంటే ఈ క్రింది వాళ్ళలో శ్వాసక్రియకి సంబంధించినటువంటి భాగాలు ఆర్డర్ లో పెట్టండి అడుగుతాడు, వరుసలో అరేంజ్ చేయమంటాడు. అప్పుడు ఖచ్చితంగా మనం ఇలా చెప్పాల్సి ఉంటది అనమాట. ఓకేనండి? I hope you all understand. అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇంకా ఏమైనా డయాగ్రామ్స్ కావాలని చేసి పెట్టే ప్రయత్నం చేస్తాను. దివాళీ సందర్భంగా ఏపీడిఎస్సి, అదే విధంగా మీకు ఎన్టీపీసీ, జీకే, హిస్టరీ, బయాలజీ కలిపి ఒక కోర్స్ తీసుకుంటున్నాం. మూడు కలిపి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్, సింగిల్ సింగిల్ గా తీసుకుంటే సిక్స్ హండ్రెడ్. సో ఈ గ్రూప్ డి ఎగ్జామ్ ఎండింగ్ కి, అంటే ఆల్మోస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అయిందంటే టయానికి ఎన్టీపీసీ కోర్స్ అనేది పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అప్పటికైతే కాస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు తీసుకోండి. మన biology two point O class one ninety nine, one forty nine ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మాత్రమే సాయంత్రం సెవెన్ తర్వాత ప్రైస్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి. ఓకేనా? Thank you, thank you all. Thanks for watching this video. Thank you very much.